Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. ప్రెగ్నెన్సీలో ఇమ్యునైజేషన్ ఎప్పుడు తీసుకోవాలి అనేది తెలుసుకోవడానికి డాక్టర్ శైలజ మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హాయ్, నేను డాక్టర్ శైలజ, గైనకాలజిస్ట్ని from Life Spring Hospital, Kukatpally branch. So ఈరోజు మనం ప్రెగ్నెన్సీలో ఏమేమి వ్యాక్సిన్స్ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలో దాని గురించి డిస్కస్ చేద్దాం.
అసలు ప్రెగ్నెన్సీలో వ్యాక్సినేషన్ అనేది ఎందుకు తీసుకోవాలి మేడం?
సో ప్రెగ్నెన్సీలో వ్యాక్సిన్స్ అంటే ఇమ్యునైజేషన్ ఎందుకు తీసుకోవాలి అంటే because మదర్కి 9 మంత్స్ ప్రెగ్నెన్సీ పీరియడ్లో she can have some infections కానీ రావచ్చు. సో న్యూ బోర్న్ బేబీకి కొన్ని ప్యాసివ్ ఇమ్యూనిటీ ఇవ్వడానికి మనం ప్రెగ్నెన్సీలో వ్యాక్సిన్స్ ఇస్తాం. సో ఈ వ్యాక్సిన్స్ అనేది మాయ ద్వారా బేబీకి పాస్ అయ్యి బేబీకి ప్యాసివ్ ఇమ్యూనిటీ ఇస్తుంది అనమాట. సో అందుకని కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీలో ఇచ్చేటివి, ఆ వ్యాక్సిన్ గురించి తెలుసుకుందాం ఈరోజు.
ఇమ్యూనిటీ అంటే ఏంటి మేడం? అవి ఎన్ని రకాలు ఉంటాయి?
సో ఇమ్యూనిటీ అనేది రెండు రకాలు. It can be innate immunity or acquired immunity. Innate immunity అంటే బై బర్త్ నుంచి వచ్చే ఇమ్యూనిటీని ఇన్నేట్ ఇమ్యూనిటీ అంటాం. అక్వైర్డ్ అంటే మనకి లైఫ్ టైంలో వచ్చే ఇమ్యూనిటీని అక్వైర్డ్ ఇమ్యూనిటీ అంటాం. సో అక్వైర్డ్లో మళ్ళీ టూ టైప్స్ ఉంటుంది. It can be active immunity or passive. Active అంటే మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ, లేదంటే డ్యూరింగ్ the process vaccinations ఇవ్వడం వల్ల వచ్చే ఇమ్యూనిటీని దాన్ని యాక్టివ్ ఇమ్యూనిటీ అంటాం. ప్యాసివ్ అంటే తల్లి మదర్ మిల్క్ నుంచి వచ్చే ఇమ్యూనిటీని ఆర్ కొన్ని ఇమ్యూనోగ్లోబులిన్ వ్యాక్సిన్స్ ఉంటాయి, దాని నుంచి వచ్చే ఇమ్యూనిటీని ప్యాసివ్ ఇమ్యూనిటీ అంటాం. అండ్ వ్యాక్సిన్స్కి వచ్చేటప్పటికి they have two types of vaccines, live vaccines and non live vaccines. Live vaccines అనేది మనం ప్రెగ్నెన్సీలో ఇవ్వకూడదు, they are contraindicated in the pregnancy. So non live vaccines ఇవి ఇవ్వచ్చు. ఇవి ఎలా అంటే బేబీకి మదర్ నుంచి మాయ ద్వారా, మాయ నుంచి బేబీకి ఇమ్యూనిటీ పాస్ అవుతుంది. This is called passive immunity.
Pregnancy సమయంలో ఏ నెలలో ఏ వ్యాక్సినేషన్స్ అనేవి తీసుకోవాలి మేడం?
సో ప్రెగ్నెన్సీలో మూడు రకాల వ్యాక్సిన్స్ ఇస్తాము. TT or TD vaccines and Boostrix vaccine or Tdap vaccine అంటాము. And third one is flu vaccine. So coming to first one, TT or tetanus toxoid or TD vaccination. So ఇనీషియల్గా ప్రీవియస్గా మనకి ఇండియన్ గైడ్లైన్స్ ప్రకారం కూడా వ్యాక్సినేషన్ షెడ్యూల్ ప్రకారం ప్రెగ్నెన్సీలో ఆఫ్టర్ 12 వీక్స్ తర్వాత టీటీ వ్యాక్సిన్ ఇచ్చేవాళ్ళు. ఇది ఫస్ట్ డోస్ ఇచ్చాక 4 వీక్స్ తర్వాత సెకండ్ డోస్ ఇస్తున్నాం. సో ఇప్పుడు దీని ప్లేస్లో టీటీ బదులు టీడీ కలిపిస్తున్నారు. టెటానస్ అండ్ డిప్తీరియా కలిపి టీడీ వ్యాక్సిన్ లాగా ఇస్తున్నాము. సో 12 వీక్స్కి ఒకటి, మళ్ళీ 4 వీక్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సెకండ్ డోస్, are fourth మంత్లో ఒకటి, మళ్ళీ ఫిఫ్త్ మంత్లో ఒకటి, ఇలాగైనా ఇవ్వచ్చు. సో ఇది ఎలా అంటే నార్మల్గా ఇప్పుడు గవర్నమెంట్ అన్ని హాస్పిటల్స్లో ఆశా వర్కర్స్ are అంగన్వాడీస్లో వాళ్ళు వచ్చి నేమ్ రిజిస్టర్ చేసుకొని టీడీ వ్యాక్సిన్ ఇస్తున్నారు. And second vaccine is flu vaccine or influenza vaccine అంటాము. సో ఈ వ్యాక్సిన్ ఎట్లాగా అంటే ఎనీ ట్రైమిస్టర్ అంటే ఏ మంత్లో అయినా ఇవ్వచ్చు, కానీ ఫస్ట్ 12 వీక్స్లో we tell not to take any other medication. So అందుకని 12 వీక్స్ తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు.
ఈ వ్యాక్సిన్ ఎందుకు అంటే దగ్గు, జలుబు, జ్వరం అలాంటి ఫ్లూ సిమ్టమ్స్ రాకుండా, ఎక్కువగా ఇన్ఫెక్ట్ అవ్వకుండా, లంగ్స్లోకి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి ఫ్లూ వ్యాక్సిన్ ఇస్తాం. ఇది కూడా మోస్ట్లీ అక్టోబర్ నుంచి జనవరి టైంలో ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కాబట్టి so we advise to take in those period. మిగతా టైంలో కూడా తీసుకోవచ్చు, కానీ ఇది ఇయర్లీ వన్స్ ఇచ్చే వ్యాక్సిన్. సో ఇప్పుడు ఒకసారి ప్రెగ్నెన్సీలో తీసుకుంటే the vaccine has immunity for the patient for 1 year. So ఇప్పుడు తీసుకుంటే బేబీకి 6 మంత్స్ దాకా ఆర్ టిల్ డెలివరీ బేబీకి ఆ 1 ఇయర్ మొత్తం కూడా బేబీకి మనకి ఇమ్యూనిటీ ఉంటుంది అనమాట. So preferably we advise to take after 12 weeks or 27, 28 వీక్స్కి కూడా తీసుకోవచ్చు. And third vaccine is Tdap or Boostrix vaccine. So Tdap vaccine 27 weeks నుంచి 36 weeks, maximum 34, 36 weeks వరకు కూడా ఇవ్వచ్చు. ఇది last 3 months before delivery, 3 months ముందు, లాస్ట్ 3 మంత్స్ ముందులో 3 మంత్స్లో ఇస్తాము. ఎందుకు అంటే బేబీకి కూడా ఇమ్యూనిటీ పాస్ అవుతుంది, బేబీ కూడా వూపింగ్ కాఫ్ ఛాన్సెస్ తక్కువగా ఉంటుందని ఈ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రెగ్నెన్సీ సమయంలో రెగ్యులర్గా తీసుకునే ఈ 3 వ్యాక్సినేషన్స్ కాకుండా మరే ఏమైనా వ్యాక్సినేషన్స్ తీసుకోవచ్చా?
సో ఇవి మూడు బేసిక్గా మనం ఇచ్చే వ్యాక్సిన్స్. ఇవి కాకుండా కొన్ని స్పెషల్ వ్యాక్సిన్స్ ఉంటాయి. ఇవి రొటీన్గా ఇవ్వము, ఓన్లీ హై రిస్క్ పేషెంట్స్లో ఆర్ పేషెంట్కి స్ప్లినెక్టమీ అయ్యింది అట్లాంటి వాళ్ళకి మెనింగోకోకల్ వ్యాక్సిన్ కానీ, న్యూమోకోకల్ వ్యాక్సిన్ కానీ, or sometimes hepatitis A vaccine, hepatitis B vaccine, and ప్రీవియస్గా మనకి కోవిడ్ టైం వచ్చినప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ కూడా ప్రెగ్నెన్సీలో అడ్వైస్ చేసాం. సో ఇట్లాంటి వ్యాక్సిన్స్ కొన్ని స్పెషల్ కేసుల్లో మాత్రమే ఇస్తారు. ప్రెగ్నెన్సీలో లైవ్ వ్యాక్సిన్స్ ఇవ్వకూడదు. Like MMR vaccine, rubella vaccine అంటాం దాన్ని, or chicken pox vaccine, or yellow fever and Japanese encephalitis vaccine, ఇవి ట్రావెల్ వ్యాక్సిన్స్ అంటాము. ఈ వ్యాక్సిన్స్ ప్రెగ్నెన్సీలో ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదు అంటే బేబీకి ఈ ఇమ్యూనిటీ పాస్ అయినప్పుడు baby can have some congenital abnormalities. So అందుకని these vaccines are contraindicated in pregnancy.
Rabies vaccinations అనేది ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చా మేడం?
సో కుక్క కరిచినా కానీ ప్రెగ్నెన్సీలో are rat scratch చేసిందని కొందరు పేషెంట్స్ వస్తారు కదా. So rabies vaccine can be taken in pregnancy, it's not contraindicated. So ఈ వ్యాక్సిన్ కూడా మనం డాక్టర్ని కన్సల్ట్ చేసి వ్యాక్సిన్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి 5 డోసెస్ ఉంటాయి. సో వాళ్ళు చెప్పినట్టు 0, 3, 5 అలా ఉంటుంది డోసెస్. సో డోస్ ప్రకారం వ్యాక్సిన్ తీసుకోవాలి.
ప్రెగ్నెన్సీ కాకుండా ఆడవారిలో ఎలాంటి వ్యాక్సినేషన్స్ అనేవి తీసుకోవాలి మేడం?
సో మనం ఇండియన్ గైడ్లైన్స్ ప్రకారం వ్యాక్సినేషన్ షెడ్యూల్ పిల్లలకి ఒక లిస్ట్ ఉంటుంది కదా పీడియాట్రిషియన్ చెప్పేది, ఆ వ్యాక్సిన్స్ అన్ని ఫినిష్ చేసుకోవాలి. గర్ల్స్ ఆర్ బాయ్స్ ఆ వ్యాక్సిన్స్ అన్ని ఫినిష్ చేసుకోవాలి. And once the girl or the boys 9 years to 14 years, అంటే 9 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల పిల్లలకి, అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి కూడా now we are giving HPV vaccine, అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్కి ఒక వ్యాక్సిన్ తయారైంది. ఈ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది 2 డోసెస్లో ఉంటుంది. First dose 0 dose and second dose is after 6 months.
సో ఈ వ్యాక్సిన్ ఎందుకంటే సర్వైకల్ క్యాన్సర్ రాకుండా, తర్వాత colon cancer, penile cancers, oral genital cancers రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. సో చిన్నపిల్లలు ఎవరున్నా సరే 9 to 14 years ఉన్న పిల్లలందరికీ కూడా ఈ వ్యాక్సిన్ ఇవ్వడం స్టార్ట్ చేశారు ఇప్పుడు ఇండియన్ గైడ్లైన్స్ అన్నీ కూడా. సో ఆఫ్టర్ 14 తర్వాత అంటే 15 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ వరకు ఫీమేల్స్ మాత్రము ఈ వ్యాక్సిన్, సేమ్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ 3 డోసెస్ ఉంటాయి. 0 dose, second dose at second month and third dose at sixth month. So 3 doses ఉంటుంది 15 ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి up to 45 years age వాళ్ళకి. లైక్ కొన్ని బ్రాండ్ నేమ్స్ ఉన్నాయి, గార్డాసిల్, గార్డాసిల్ 9, సర్వరిక్స్ అని చెప్పేసి. So you can go for any vaccine and డాక్టర్ని కన్సల్ట్ చేసి వ్యాక్సినేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆఫ్టర్ డెలివరీ ఇంకా ఇప్పుడు మనం రీసెంట్గా ఏం స్టార్ట్ చేసాం అందరికీ అంటే ఆఫ్టర్ డెలివరీ సో 6 వీక్స్ తర్వాత, సో పేషెంట్ డెలివరీ అయ్యాక ఫస్ట్ చెకప్ వచ్చాక వాళ్ళకి చెప్తున్నాం 6 వీక్స్ తర్వాత రండి, you can go for HPV vaccination, cervical cancer రాకుండా ఈ వ్యాక్సిన్ ఉంటుంది కాబట్టి better go for this vaccination. So anyway second ప్రెగ్నెన్సీకి ఒక 2 ఇయర్స్ గ్యాప్ తీసుకుంటున్నారు కాబట్టి వ్యాక్సినేషన్ 3 డోసెస్ ఫినిష్ చేసుకోమని చెప్తున్నాం. So better all postpartum patients అంటే డెలివరీ అయ్యాక అందరూ కూడా 6 వీక్స్ తర్వాత start take this vaccine. So ఇంకొకటి రుబెల్లా వ్యాక్సిన్, MMR vaccine ఉంటుంది. ఇది కూడా అందరూ ఫీమేల్స్ తీసుకోవాలి before planning for pregnancy. So vaccine తీసుకున్నాక at least 1 month to 3 months pregnancy plan చేయకూడదు. After that they can plan pregnancy.
ఒకవేళ వ్యాక్సినేషన్ ఇచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ పాజిటివ్ వస్తే ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయవచ్చా?
So mostly up to 1 month minimum 4 weeks gap అని ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకోండి, there is no contraindication for termination of pregnancy. So మిగతా HPV vaccination అయితే డోసెస్ రిమైనింగ్ ఉన్నాయో అవి after delivery they can take the remaining schedule dosage. So ఓవరాల్గా in short what are the vaccines to be taken in women అంటే ప్రీ కన్సెప్షన్ ఏమేమి వ్యాక్సిన్స్ తీసుకోవాలంటే MMR vaccine తీసుకోవాలి, HPV vaccine తీసుకోవాలి, hepatitis A, hepatitis B vaccine తీసుకోవాలి. In pregnancy TT or TD vaccine, influenza vaccine and Tdap or Boostrix vaccine. And postpartum అంటే after delivery they have to go for HPV vaccination and hepatitis A if they not taken and hepatitis B continue చేసుకోవచ్చు.
Thank you madam, చాలా విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు. చూస్తూనే ఉండండి శ్రావణ health tips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Please follow Insta and Facebook also. Doctor interviews కోసం శ్రావణ హెల్త్ టిప్స్ని కాంటాక్ట్ అవ్వాలి అని అంటే sravanahealthtips@gmail.comకి మెయిల్ చేయండి.